BC ల పట్ల బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కపట ప్రేమను కనబరుస్తున్నాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. బీసీ సంఘాలు చేపట్టిన తెలంగాణ బంద్ సందర్భంగా గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద కొనసాగిన నిరసన కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో అవకాశాలు పెరగాలని బీసీ కుల గణన నిర్వహించిన ఘనత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ నినాదం పెట్టుకుందని చెప్పారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ ఆమోదానికి పంపితే తగిన స్పందన రాలేదని తెలిపారు. ఈ విషయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వేలాది మందితో ధర్నా నిర్వహించినప్పటికీ కేంద్రం నుండి ఫలితం రాకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్ల పెంపు ఇష్టం లేదని ఆరోపించారు. రాష్ట్రానికి చెందిన ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇందులో ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉండి కూడా బిల్లు ఆమోదానికి గవర్నర్ను ఒప్పించలేకపోతుండడం బాధాకరమని అన్నారు. బీజేపీ తీరు ఇలా ఉంటే గతంలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించిందని సూచించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు బీసీల పట్ల చూపుతున్న కపట ప్రేమను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
భారతదేశంలో వెనుకబడ్డ జాతుల అంశంలో మా నాయకులు రాహుల్ గాంధీ గారు సూచించిన సూచనల మేరకు ఇలా బీసీ కులగణనలు జరగాలి, బీసీలకు న్యాయపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా అన్ని విభాగాల్లో న్యాయం జరగాలి. ఈ దేశంలో అత్యున్నత స్థాయిలో ఉండే అవకాశం కేవలం బీసీ బహుజనులకు మాత్రమే, బలహీనుల వర్గాలకు మాత్రమే ఉంది అని చెప్పిన వెంబటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా అన్ని రాష్ట్రాలు ఆశ్చర్యపోయేటట్టు ఈరోజు లక్ష మందితో కులగణన చేపించి ఆ కులగణన చేస్తూ నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమంలో ఢిల్లీకి వెళ్ళి బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్న అన్ని బీసీ సంఘాలను పిలిచి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ప్రజాప్రతినిధులు, మేధావుల ఆధ్వర్యంలో ఒక పోరాటం చేసి, అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ అన్ని కులాల నాయకులను పిలిపించి బీసీ వాదనను దేశానికి వినిపించినటువంటి సంఘటన మనం మర్చిపోవద్దు. ఎందుకంటే స్వయంగా మేమందరం కూడా దాంట్లో భాగస్వాములు అయినాం. తర్వాతి కాలంలో రాహుల్ గాంధీ గారు పార్టీ పరంగా ఇతర పార్టీ ఏదైతే ఇండియా కూటమి ద్వారా పెద్ద ఎత్తున టల్కాటోరియా స్టేడియంలో కార్యాచరణ పెట్టి దేశానికి మా గళాన్ని వినిపించినారు. తర్వాత ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు అయినా కూడా అందరు ఒక కమిటీ వేసి అన్నిలో దాంట్లో అగ్రవర్ణాలతో పాటు బీసీ బలహీనులు, దళితులు నాయకులను పెట్టి కుల గణనతో పాటు నలభై రెండు శాతం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాల్సిన చట్టంపై నిబంధనలు పెడితే గవర్నర్ గారికి అప్పీలు చేసిన తర్వాత గవర్నర్ గారు మరి కేంద్రంలో పాలకులుగా ఉన్నటువంటి బీజేపీ, మోడీ స్వయంగా బీసీ అని చెప్పుకునేటువంటి ఒక మోడీ మోడీ ప్రభుత్వం వారి యొక్క కనుసన్నల్లో నడుస్తున్నటువంటి గవర్నర్ పాలన ఈరోజు గవర్నర్ సంతకం చేసి ఇవ్వకపోవడం, సమయాన్ని దాటేస్తూ పోవడం, రాష్ట్రపతిని కలవాలని పార్లమెంట్లో ఉన్నటువంటి ఇండియా కూటమి అంతా కూడా పాదయాత్ర చేస్తూ కలిసే ప్రయత్నం చేసినా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ఇది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్న మొన్నటి వరకు ఉన్నటువంటి దొరల ప్రభుత్వం బీఆర్ఎస్ ఏ రోజు కూడా బీసీలకు ప్రధాన స్థానం కల్పించాలి, ప్రజా బీసీలను రిజర్వేషన్లు కల్పించాలి, అదే అదే మాదిరిగా దళిత బహుజనులను ఈ దేశంలో అగ్రస్థాయిలోకి అన్ని విభాగాలు రాణించాలనే ఆలోచన ఏ రోజు చేయలేదు. చేయకపోగా ఇవాళ కోర్టుల ద్వారా మరి వారికి సంబంధించిన నాయకులే కోర్టులకు వెళ్ళడం, మరి గతంలో ఉన్న సుప్రీంకోర్టు తీర్పు దాన్ని అమలు చేస్తూ ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ను ఇవాళ వెనక్కి పంపడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.